ముందు దశకంలో మూర్ఖ పద్ధతిని నిరూపించి ఈ రెండో దశకంలో విద్వత్ పద్ధతిని వివరిస్తున్నాడు. మానవునికి వివేకం అత్యంత ఆవశ్యకం. వివేకం అనేది శాస్త్ర పరిజ్ఞానంతోనే లభిస్తుంది. శాస్త్రజ్ఞానం విద్వాంసుల్లోనే ఉంటుంది. కనుక విద్వత్ పద్ధతిని చక్కగా వివరిస్తున్నాడు. సకల కళా విభూషితులు శబ్దవిధుల్ నయతత్వబోధకుల్ ప్రకట కవీంద్రులు ఏ నృపతి పజ్జను నిర్ధనులై జరింతురు ఆ వికృతపు జాడ్యమాదరది విత్తములేకయవారు పూజ్యులు అంధక జన దూషితంబులు ఘనంబులుగావే అమూల్య రత్నముల్. సమస్త శాస్త్రాల చేత అలంకరింపబడిన వారు, శబ్దశాస్త్రం అనగా వ్యాకరణ శాస్త్రము ఎరిగిన వారు, నీతితత్వాన్ని బోధించువారును అయిన ప్రసిద్ధులైన కవిశ్రేష్ఠులు ఏ రాజు ఆస్థానంలో ధనహీనులై ఉంటారో ఆ హీనస్థితి ఆ రాజుదే కాని కవులది ఏమాత్రమూ కాదు. వారు ధనము లేకున్నా ఉన్నా పూజ్యులే. రత్నాల యొక్క అమూల్యమైన విలువ తెలియని గుడ్డివాడు వాటిని పారవేసినంత మాత్రాన వాటి విలువ ఏమాత్రమైనా తగ్గుతుందా? తగ్గదని భావము.